Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం తుమ్మలపెంట గురుకుల పాఠశాలలో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న MLA కావ్య కృష్ణారెడ్డి. ఘనంగా జరిగిన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్. పెద్ద ఎత్తున తరలివచ్చిన తల్లిదండ్రులు, విద్యార్థులు. మనబడి మాసపత్రికను ఆవిష్కరించిన MLA, ఉత్తమ విద్యార్థులను సన్మానించిన MLA. ఈ సందర్భంగా MLA కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమానికి మంచి స్పందన ఉంది అని, ఉపాధ్యాయులను తల్లిదండ్రులు అనుసంధానం చేయడమే మంత్రి లోకేష్ ముఖ్య ఉద్దేశమని, ఈ సమావేశాల వల్ల విద్యార్థుల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం, పాఠశాల అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని, పిల్లలు కష్టపడి చదువుకొని మీ కాళ్ల మీద మీరు నిలబడి జీవితంలో పైకి రావాలి అని, రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకులు సాధించి పాఠశాలను అగ్రగామిగా నిలపాలని, పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ అందరూ సమన్వయంతో ప్రజాప్రతినిధుల సహకారంతో పాఠశాలను అభివృద్ధి పదంలో నడపాలని తెలిపారు.
ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ, ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తూ, తల్లిదండ్రులను కూడా స్వాగతం పలుకుతూ, ఈ కావలి నియోజకవర్గంలో 1983 మేడం ఇప్పుడే చెప్పినట్టుగా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మొట్టమొదట మన ప్రాంతానికి విచ్చేసి స్కూల్ కూడా సందర్శించడం కూడా జరిగింది. నాటితో స్టార్ట్ అయినటువంటి ఈ స్కూల్ ఈరోజు మన ప్రాంత ఆడపిల్లలందరికీ కూడా ఒక మంచి కల్పవృక్షంగా తయారైంది. ఎంతోమంది విద్య అభ్యసించేదానికి, సరస్వతి పుత్రులుగా వెలుగొందేదానికి ఈ రోజున ఈ స్కూలు ఏర్పరిచినందుకు మనందరం కూడా ఆనందించాల్సినటువంటి సమయం. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మాత్రమే మీతో మాట్లాడతాను. ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు ఎంతో అపారమైన అనుభవం, అందరూ కూడా అకుంఠ దీక్షతో ఈరోజు ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంతం అభివృద్ధి మీద, ఈ బిడ్డల భవిష్యత్తు మీద వాళ్ళు నిరంతరం కూడా కష్టపడుతున్నారు. వాళ్ళందరినీ కూడా మనం ప్రత్యేకంగా అభినందిద్దాం. ఈ సందర్భంగా వాళ్ళు డైనింగ్ హాల్ ఒకటి ఇబ్బంది అని చెప్పారు. తప్పకుండా డైనింగ్ హాల్కి సంబంధించినటువంటి నిధులను శాంక్షన్ చేయించే దాంట్లో అతి తొందరలోనే నేను కలెక్టర్ గారితోనూ లేదంటే వాళ్ళ కమిషనర్ గారితోనూ మాట్లాడి ఆ నిధులు మంజూరు చేయించే కార్యక్రమం కూడా తీస్తాను. అంటే ఉన్నదానికంటే ఇంకా కొంచెం చేయాలన్నారు, దానికి సంబంధించింది కూడా తీస్తాను. కాంపౌండ్ వాళ్ళు గత తుఫాన్ అప్పుడు పడిపోయింది, ఫెన్సింగ్ అన్నారు. సర్వశిక్ష అభియాన్ నుంచి కాంపౌండ్ వాళ్ళు అయితే తొందరలోనే మంజూరు చేపించి దాన్ని కూడా తప్పకుండా మీకు ఇబ్బంది లేకుండా చూస్తానని కూడా తెలియజేస్తున్నా.
ఈ 13 ఎకరాల విస్తీర్ణంలో గడ్డి బాగా మొలిచిపోయింది, కంప చెట్లు ఉన్నాయంటున్నారు. తప్పకుండా నేను మా రామకృష్ణ ఇక్కడే ఉన్నాడు, రామకృష్ణ గారికి చెప్తున్నా, అది నిధులతో పనిలేదు, నా సొంత డబ్బులతో నేను రేపో ఎల్లుండో ట్రాక్టర్ పంపించి అంతా రోటావేటర్ వేసి ఈ కంప అంతా లేకుండా, చెట్లన్నీ లేకుండా, గడ్డి అంతా లేకుండా చేసేదానికి అయ్యే ఖర్చు నా సొంత నిధులతో నేను వెచ్చించి ఈ స్కూల్కి చేస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. ఇంకా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ ఈరోజు మనం అందరం కూడా కలుసుకోవడానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, అనాదిగా కూడా వీళ్ళు టీచర్స్ అనేవాళ్ళు ఎవరో ఒకరి కింద పనిచేసేటువంటి వాళ్ళు. ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ చెప్పిన ప్రకారం నడిచే వాళ్ళే తప్ప వీళ్ళు వ్యక్తిగతంగా ఎట్టంటే అటు నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి కాదు. కానీ తల్లిదండ్రులుగా మన భావాలు, మన ఆలోచనలు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. కానీ మీ ఆలోచనలు కూడా తీసుకోవాలి, మీ ఆలోచన విధంగా కూడా ఈ స్కూల్ని నడపాలి. ఇంకా మీరు మెరుగైన ఆలోచనలు మీరు అందిస్తే వాటిని కూడా మెరుగుగా తీసుకుని మీ బిడ్డల భవిష్యత్తుకి మంచి బాట వేసేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా యువ నాయకుడు, మీ అందరికీ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి ఆలోచన మేరకు నిర్వహించేటువంటి కార్యక్రమం. ఈ ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్ ఉంది, నేను ఆ స్కీమ్ నుంచి మీకు ట్యాప్ కూడా ఇప్పించేదానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. కానీ ఏంటంటే కొన్ని వందల మంది పిల్లల యొక్క భవిష్యత్తు ఇది కాబట్టి మన అలసత్వం వాళ్ళ జీవితానికి శాపం కాకూడదు. కాబట్టి అదేదో ఉంటే నా దృష్టికి తీసుకురండి అమ్మ, ఒకసారి సెలినిటీ ల్యాబ్కి పంపించండి, సెలినిటీ పర్సంటేజ్ ఎంత ఉందో చూడండి, ఒకసారి నాకు కూడా పెట్టండి రిపోర్టు. దాని గురించి కూడా మనం ఏదైనా అవసరం ఉన్నప్పుడు చర్యలు తీసుకుందాం. ప్రతి వారం కూడా ఈ అన్నీ కూడా మీరు వాటర్ కంటామినేషన్, సెలినిటీ పర్సంటేజ్లు అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ పిల్లలందరూ కూడా స్నానాలకి బాత్రూమ్స్, టాయిలెట్స్ అన్నీ బాగున్నాయా? మీరంతా ఏకవాక్య తీర్మానంలో ఉన్నారు. ట్రైనింగ్ రే నేను వచ్చింది ఒకటే, గురువులు మనోళ్ళే, నేను మనోడిని, మనందరం కలిసి మీ భవిష్యత్తు కోసం ఇంతమంది మేము కూర్చున్నా, ఇంతమంది మీ తల్లిదండ్రులు వచ్చినా అందరం కూడా మీ భవిష్యత్తు కోసం మేము అందరం ఉన్నామని ఒక ధైర్యాన్ని మీకు ఇవ్వడానికి ఈరోజు మీ ముందుకు రావడం కూడా జరిగింది. తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తానని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా పాపం మధుప్రియ మంచి గేమ్స్లో మంచి ఎక్స్పర్ట్ అని, అన్నింటిలో బాగా టాలెంట్ అని ఆ పాపను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. తప్పకుండా ఇంకా కూడా ఆ పాప మంచి భవిష్యత్తు రావాలని, ఇంకా దినదినాభివృద్ధి చెందాలని కూడా పాపను చూస్తున్నా. అదేవిధంగా తేజస్విని బాత్రూమ్స్ గురించి అడిగారు, తప్పకుండా వాటన్నిటి కూడా చూస్తాను. అదేవిధంగా ఎస్ఎంసి చైర్మన్ గారు ఫుడ్ బాగలేదన్నారు. ఒకటే జనరల్గా మన ఇంట్లో ఈరోజు నేనున్నా నా భార్యతో ఏం చెప్తానంటే, నాకు ఈరోజు అర్జెంటుగా పూరి కావాలంట, లేదంటే ఇప్పటికిప్పుడు మనసు మార్చుకుని నాకు చికెన్ బిర్యానీ కావాలంట. కానీ ఇది ఈమె ఇష్టం కాదు, ఈ మేడం ఇష్టం కాదు, మనం కూడా తెలుసుకోవాల్సింది. దీనికి ఒక మెనూ ఉంటుంది, ఆ మెనూ చార్ట్ ప్రకారమే వంట వండాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇది ఒకరి అభిరుచికి తగ్గట్టు పెట్టేటువంటి అన్నం కాదు, అందరి అభిరుచులు మీ 468 మంది అభిరుచులకు సంబంధించింది కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో, జిల్లాకి 2, 13 జిల్లాలకి దాదాపు 26, దాదాపు 30 స్కూల్స్ ఉంటే ఈ 30 స్కూల్స్కి ఒకే రకమైన మెనూ పంపించాలి. మీకు అందరికీ ఉదయాన్నే పాలు ఇస్తున్నారా? గుడ్లు ఇస్తున్నారా? మధ్యాహ్నం ఫ్రూట్ ఇస్తున్నారా? 10 గంటలప్పుడు మీకు చిక్కీ ఇస్తున్నారా? ఇవన్నీ ఇస్తున్నారు. ఇంకా కూడా మెరుగైనటువంటి దాంట్లో ఏదైనా ఉంటే తప్పకుండా వాటిని కూడా చూస్తామని. ఆర్ఓ ప్లాంట్ ఉందా? మీ క్లాస్ రూముల దగ్గర మంచినీళ్ళు ఎవరు ఇస్తున్నారు మీకు? మీరే పోయి వాటర్ ప్లాంట్ దగ్గర తాగుతున్నారా? ఎట్టమ్మా ఇక్కడ సిస్టమ్? ఆర్ఓ ప్లాంట్ దగ్గర పోదు. అక్కడ ఏంటి ట్యాప్సా? ఏముంటాయి? గ్లాసులు ఉంటాయా? బాటిల్స్. ఓకే, మీరంతా సంతృప్తిగా ఉన్నారు కదా? Okay, very good. ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి కూడా ఇంకా కూడా ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా ప్రత్యక్షంగా ఈ సందర్భంగా పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు. మీ అందరి మనసుల్లో ఈ క్షణంలో ఇక్కడ చెబితే మా పిల్లలు ఏమైనా అనుమానంగా చూస్తారని బాగుంది. దయచేసి ఆ అపోహను మార్పండి. ఏదైనా మీ సమస్య ఉంటే MLAగా నా దృష్టికి ఇంటికి రండి, పర్సనల్గా నాకు చెప్పండి. మీ పేరు చెప్పకుండా, మీ బిడ్డ పేరు చెప్పకుండా నేను దీనికి ఈ ప్రాంతానికి నేను ఒకటే చెప్పా, గతం నాకు అనవసరం, నేను స్థానిక MLAగా ఉన్నా. నేను ఒకటే చెప్పా, కావలికి ఎమ్మెల్యే అంటే నేను అంగు ఆర్భాటాల కోసం కాదు, కావలికి సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చా. నాకున్న ఆస్తులు అన్నింటి వదులుకొని సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఈ సేవలో భాగం ముఖ్యంగా నాకు కావాల్సింది ప్రాంత అభివృద్ధి. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధిలో మీతో పాటు పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఎటువంటి ఏదన్నా వచ్చినా నా దృష్టికి తీసుకురండి అని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇంకపోతే విద్యార్థులతో 2 నిమిషాలు మీతో.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.